గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వం అన్ని రకాల వసతులతో పాటు నాణ్యమైన విద్యను అందిస్తుందని Telangana social welfare residential school and junior కళాశాల బాయ్స్ వైస్ ప్రిన్సిపల్ స్వప్నజ్యోతి తెలిపారు. గురుకుల పాఠశాలల్లో ప్రవేశానికి సంబంధించి దరఖాస్తులను జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు ఆన్లైన్లో చేసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులకు సూచించారు. ఫిబ్రవరి ఇరవై రెండు నిర్వహించే గురుకులం ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి గురుకుల పాఠశాలల్లో సీట్లు పొందాలని ఆమె ఆకాంక్షించారు. ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థులకు ఐదవ తరగతిలో ప్రవేశానికి అర్హత పరీక్ష నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే ఆరవ, ఏడవ, ఎనిమిదవ తరగతుల్లో చేరే విద్యార్థులకు కూడా అవకాశాలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఆమె కోరారు.
నమస్కారం. గురుకుల ఎంట్రన్స్ ప్రవేశ పరీక్ష ప్రారంభమైందండి. జనవరి ఇరవై ఒకటి వరకు మనకి టైం ఉంది. అందరూ తల్లిదండ్రులు దీనిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ నాలుగో తరగతి చదివే విద్యార్థులు ఐదవ తరగతి ప్రవేశానికి ఈ యొక్క అర్హత పరీక్ష నిర్వహించబడుతుంది. ఐ ఆరు, ఏడు, ఎనిమిది కూడా అదే రోజున పరీక్ష నిర్వహించబడును. వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని గమనించి మీ పిల్లలను ఈ యొక్క ఆన్లైన్ ఎంట్రన్స్ టెస్ట్కి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దీనికి కావాల్సిన అప్లికేషన్స్ కావాల్సిన వివరములు ఆధార్ కార్డ్, క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్స్, ఈ నాలుగు ఉన్నట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్న ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి దీనిని అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోవాలి. మీ పిల్లలు మంచి బాటలో నడవాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క గురుకులాల్లో చదువుకునే విద్యార్థులకు విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ నిర్వహించబడుతుంది. ప్రతి ఉదయం ఉపాధ్యాయులు వాళ్ళకి మార్నింగ్ స్టడీ, మధ్యాహ్నం supervision study and night self study కూడా నిర్వహించబడుతుంది. వెనుకబడిన విద్యార్థులనైనా ఈ యొక్క సమయాల్లో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని రాబట్టడానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు వాళ్ళ కోసమే కృషి చేస్తారు. అండ్ ఈ యొక్క గురుకులాల్లో చదివినట్లయితే మీ యొక్క పిల్లలు మంచి బాటలో వెళ్తారండి.